ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చైనాలో పర్యటించారు. ఈ పర్యటన భారత్కు అత్యంత కీలకం. మిత్రపక్షంగా ఇంతకాలం నమ్మిన అమెరికా వ్యక్తిగత ఈగోలతో నట్టేట ముంచుతున్న సమయంలో ఇతర దేశాలతో సన్నిహిత సంబంధాలు ఏర్పాటు చేసుకోవడానికి వచ్చిన మంచి అవకాశం ఇది. ఇలాంటి సమయంలో ప్రధాని మోదీ అత్యంత చాకచక్యంగా వ్యవహరించారు. అమెరికా సుంకాలు విధించినంత మాత్రాన భారత్ వణికిపోదని, కానీ అమెరికాను వణికించే ఫార్ములాను తాము సిద్ధం చేసుకున్నామని సంకేతాలు పంపింది. అయితే అనూహ్యంగా దేశంలో కొంతమంది ప్రధానిపై ఉన్న వ్యతిరేకతతో భారత్ను అవమానిస్తూ ఉన్నారు. చైనా ప్రధాని దగ్గర మోదీ బాడీ లాంగ్వేజ్ మారిపోయిందని కొంతమంది విమర్శలు ప్రారంభించారు. నిజానికి అక్కడ ఉన్నది భారత ప్రధాని మోదీ, వ్యక్తిగతంగా నరేంద్ర మోదీ కాదు. వ్యక్తిగత పర్యటనలో ఆయన ఏం చేసినా పరువు తీసుకున్నారని విమర్శలు చేయవచ్చు. ఆయన తీరును ఎలా కావాలంటే అలా విశ్లేషించుకోవచ్చు. కానీ ఇప్పుడు ప్రతి దాన్ని భూతాద్దంలో చూపిస్తూ బాడీ లాంగ్వేజ్ పేరుతో దేశాన్ని కించపరిచే పోస్టులు పెట్టి ఆనందపడుతూ ఉన్నారు. దేశంలో ఉన్న ప్రజలంతా ప్రధాని మోదీని బలపరచాలని ఏం లేదు. ఆయనను బలంగా వ్యతిరేకించవచ్చు, విధానాలను ప్రశ్నించవచ్చు. కానీ ఆయన భారత్కు ప్రాతినిధ్యం వహిస్తూ విదేశాలకు వెళ్ళినప్పుడు మాత్రం ఈ గుడ్డి వ్యతిరేకతను చూపించకూడదు. ఆయన భారత గౌరవం. చైనాలో జరిగిన SCO సమ్మిట్లో భారత్కు మిగతా అన్ని దేశాల నుంచి ప్రాధాన్యత లభించింది. పుతిన్ చైనా భారత్తో సంబంధాలు మెరుగుపరుచుకునేందుకు గట్టిగా ప్రయత్నించారు. భారత్ కూడా అంతే. చైనా, రష్యాలు అమెరికా మిత్రుల్ని దూరం చేయడానికి ఏమైనా చేస్తాయి. ఇప్పుడు భారత్కు అందుకే గౌరవం పెంచుతూ ఉన్నాయి. దానికి తగ్గట్లుగానే దేశ వ్యూహాలు కూడా ఉంటాయి. ఈ వ్యవహారాలను రాజకీయాల్లో ముడిపెట్టొద్దు. ఈ వ్యవహారాలను రాజకీయాలతో ముడిపెట్టి మోదీని అవమానించాలని అనుకోవడం దేశాన్ని అవమానించడమే అంటున్నారు. మన దేశంలో రాజకీయ పార్టీలు, నాయకుల మధ్య సైద్ధాంతిక విభేదాలు సహజం. అయితే ఈ విభేదాలు దేశాన్ని వ్యతిరేకించే వరకు వెళ్ళకూడదు. రాహుల్ గాంధీ గతంలో విదేశీ పర్యటనలు చేస్తూ అక్కడ భారత ప్రజాస్వామ్యం గురించి చులకనగా మాట్లాడేవారు. ఇండియాలో ఏదైనా మాట్లాడవచ్చు, కానీ ఇలా బయట దేశాల ముందు భారత్పై వ్యాఖ్యలు చేయడం ద్వారా దేశంపైనే చెడు ఇమేజ్ క్రియేట్ చేస్తున్నారన్న భావన తీసుకువచ్చారు. ఇది ఆయనకు చెడ్డ పేరు తెచ్చింది కూడా. ఇప్పుడు కూడా కొంతమంది అలాగే చేస్తూ ఉన్నారు. రాజకీయాలకు దేశ ఇమేజ్, ప్రయోజనాలకు ముడిపెట్టకూడదని ఈ రాజకీయ నేతలు ఎప్పుడు తెలుసుకుంటారో.